లేదా నా అభ్యర్థిత్వానికి సపోర్ట్ చేస్తూ ముందుకొచ్చి ఇంత మంచి ప్రోగ్రాం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సభాధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లనే మన ఉమ్మడి ఆంధ్ర రెండు రాష్ట్రాల incharge AICC legal cell coordinator Damodar Reddy గారికి, అలాగే అశోక్ గౌడ్ గారికి, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు వరంగల్ ప్రెసిడెంట్, తర్వాత మహాత్మా స్టేట్ లీగల్ సెల్, ఇంకా రవీందర్ గారు, నీలా శ్రీధర్ గారు, ముదసిర్ గారు ఉన్నారా? ఇంతకుముందు వెళ్ళినట్టు కనిపించినారు. ఓకే, ఇంకా రమేష్ గారు జనరల్ సెక్రటరీ, మొహమ్మద్ గారు సీనియర్ లీడర్, అట్లాగే మన బార్ కౌన్సిల్ మెంబర్ బైరపాక జయాకర్ గారు. మిగతా వాళ్ళని ఎవరినైనా మర్చిపోతే ఈ పేపర్లు ఏమున్నాయో అవే చదువుతున్నా. సో ఇంకా మిగతా వాళ్ళందరూ, రమేష్ గారు, ఓకే, మిగతా అందరు కూడా పెద్దలే ఇక్కడ. ఎందుకంటే అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు నాయి. ఫస్ట్ నేను ఒక మామూలు పబ్లిక్కి డాక్టర్ని, కానీ మీరు కాన్స్టిట్యూషన్కి, సొసైటీకి డాక్టర్స్ కదా. You are all societal doctors. మనం ఏదైతే కాన్స్టిట్యూషన్ని కాపాడాలనుకుంటున్నాం అని అనుకుంటున్నాం, కానీ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క లా అండ్ ఆర్డర్ గురించి క్షుణ్ణంగా తెలిసింది ఎవరు? మీరు. మీకు మీరే ప్రజలకు వివరిస్తారు. కాబట్టి అట్లాంటి కాన్స్టిట్యూషన్ని రద్దు చేస్తా అంటున్న ఒక బీజేపీ ప్రధానమంత్రి ఏదైతే ఆయన మాట్లాడకూడని మాటలు, భారతదేశం ఒక సెక్యులర్ దేశం, మీరు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి చాలామంది కాంగ్రెస్ సెక్యులరిజంని ప్రోత్సహిస్తుందని చెప్పి కాంగ్రెస్ తోటి ఉన్నారు మేధావులు కానీ చాలా మంది ఇంటలెక్చువల్స్ కానీ. కానీ మీరు చూస్తున్నారు కాన్స్టిట్యూషన్నే మారుస్తా అంటే మాకంటే ఎక్కువ ఇప్పుడు ఒక డిసీజ్ వచ్చిందంటే దాని ఎఫెక్ట్ ఏంది, సర్జరీ చేసినాక కూడా పేషెంట్ బతుకుతాడా, బతికినా ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు, ఇట్లా ప్రతిదీ డీటెయిల్గా తెలిసింది మా డాక్టర్స్కి. అట్లాగే కాన్స్టిట్యూషన్ రద్దు చేస్తే ఎవరి జీవితాలు ఎట్లుంటాయి, ఎవరి జీవితాలు రోడ్డు మీద పడతాయి అన్నది ప్రతిదీ క్షుణ్ణంగా తెలిసింది మాత్రం మీరే. కాబట్టి మీరు ఎట్లా చేయాలంటే మీరు వెళ్ళి సొసైటీని బాగు చేసినట్టు ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించాలి. మనకి కాన్స్టిట్యూషన్ మారితే ఎలా ఉంటుంది, మేము ఏ విధంగా అసలు అందరూ అనుకుంటారు ఈ కాన్స్టిట్యూషన్ ఏమంటారు, కాన్స్టిట్యూషన్ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదో ఒక వర్గాన్ని, హిందూ కానీ ముస్లిం కానీ ఏ కులం తీసుకున్నా ఏ మతం తీసుకున్నా మహిళలకి ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఇచ్చింది ఓటు హక్కు కల్పించాడు. తర్వాత మిగతా అన్ని హక్కులు, చదువుకునే హక్కు, right to live, right to Right to practice any religion, ఇట్లాంటి చాలా విషయాలు మనకి అందించాడు. అందుకే మనం ఈ మాత్రం స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాం. మొన్న ఒకటి లౌకిక విలువలు సాహిత్యం అని ఒక మన కేయూ యూనివర్సిటీలో జరిగింది ఒక సభ. కవయిత్రులు, కవులు, రచయిత్రులు, ఇంకా ఇంటలెక్చువల్స్, మేధావులు అందరూ పాల్గొన్నారు. అంత పెద్ద సభలో కూడా ఈ ఒక ఇద్దరు ముగ్గురు ఏబీవీపీ గుండాలు వచ్చి గొడవ చేసిండ్రంటే వాళ్ళు ఎంత ధైర్యంతో ఉన్నారో చూడండి. ఇప్పుడే పరిస్థితి ఇట్లుంది అంటే ఇప్పుడే ఒకసారి నరేంద్ర మోడీకి అవకాశం ఇస్తే ఇట్లాంటి సభలు ఉండవు. ఇక ఎవరిళ్ళల్లో వాళ్ళు కూర్చోవడమే ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళు చేయడం. ఇప్పుడు ఎట్లాగో గవర్నమెంట్, ఇప్పుడు మనకు తెలుసు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇట్లాంటివి ఉన్నాయి. ఇక రానున్న రోజులలో అవి కూడా ఉండవు. ఎవర ఒక పంచాయతీ పెట్టుకొని తీర్పులు ఇచ్చుకున్నట్టే ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎల్ఐసి కానీ, నేషనల్ బ్యాంక్స్ కానీ, బొగ్గు గనులు కానీ ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాడు. ఎలక్ట్రిసిటీ నిన్న వాళ్ళని కూడా కలిసాను, అది కూడా ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారంట. సో ప్రతి డిపార్ట్మెంట్లో ప్రైవేటీకరణ జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతే అందరం కూడా ఎంత చదువుకున్న లాభం లేకుండా అయిపోతుంది. నేను ఒక ఎస్సీ మహిళగా డాక్టర్గా చదువుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకున్నా అంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చలువే అని నేను చెప్తాను. అట్లాంటి మంచి బంగారు భవిష్యత్తు మన పిల్లలకి ఇవ్వాలంటే ఖచ్చితంగా రాజ్యాంగం ఉండాలి, రిజర్వేషన్స్ ఉండాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండాలి. మనందరికీ తెలుసు గాంధీ గారైనా, నెహ్రూ గారైనా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారైనా అందరూ బ్యారిస్టర్ లా చేసిన వాళ్ళే. అందుకే వాళ్ళకి దేశంలో ఒక మనిషికి ఉండాల్సిన హక్కులేంది, బాధ్యతలేంది అనేది పూర్తిగా తెలుసు కాబట్టి అంత డీప్గా అన్ని సంవత్సరాల పాటు పోరాటం చేయగలిగినారు. నాకు మార్టిన్ లూథర్ కింగ్ కానీ, నెల్సన్ మండేలా వీళ్ళు కూడా జైల్లో ఉన్నప్పుడు లా చదువుకున్నారని నేను చదివినా. కాబట్టి ఇంత లా తెలిసిన వాళ్ళే దేశాన్ని ముందుకు తీసుకెళ్తారు, దేశీయ విలువలు కాపాడగలుగుతారు, మనుషులకు కావాల్సిన హక్కులని కాపాడగలుగుతారు, బాధ్యతలని గుర్తు చేయగలుగుతారు. అట్లాగే మీ అందరు కూడా ఓటు హక్కును కూడా వినియోగించుకోవాలనేది మనం చాలామందికి చెప్పాలి. చాలామంది అనుకుంటారు నా ఒక్క ఓటుతోటి ఏమవుతుందిలే అని చెప్పి, కానీ అట్లా కాకుండా ఓటు వినియోగించుకోవాలని మనం అందరినీ ఎడ్యుకేట్ చేయాలి. దురదృష్టం ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళే ఇంట్లో వండుకుంటారు. అంతో ఇంత చదువు రాని వాళ్ళు ఓటుకి ఏలు ముద్ర వేసేటోళ్ళు కూడా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే నేను ఓటు వేయకపోతే నేను బతికినట్టు కాదు అన్నట్టు ఫీల్ అవుతారు ముసలోళ్ళు. పాపం అట్లాంటి వాళ్ళే ముందుకు వస్తారు. కానీ మన హైదరాబాద్ సిటీ ఎంత వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నా కూడా అందరికంటే లీస్ట్ ఓటింగ్ జరిగేది అక్కడే. సో నేను ఏం చెప్తున్నా అంటే అందరు ఇంటలెక్చువల్స్ అందరూ మాట్లాడడమే కాదు, మనకున్న హక్కు. ఇప్పుడు మే 13వ తారీఖున జరుగుతున్నది భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే ఒక ఎన్నిక.
ఒక సెక్యులరిజానికి, ఒక మోనార్కిజానికి, ఒక కాన్స్టిట్యూషన్కి, ఒక నాన్ కాన్స్టిట్యూషన్కి మధ్యలో జరుగుతున్న ఒక ఎన్నిక. అదేంటో ఈసారి ప్రతి ఎన్నికల కంటే ఈ 18వ లోక్సభ ఎన్నికలు చాలా భిన్నమైనవి. ఏంటంటే మనల్ని మనం కాపాడుకునే పరిస్థితి. ఒక ముస్లిం ఇష్టం ఉండడు, ఒక క్రిస్టియన్ ఇష్టం ఉండడు, ఒక ఎస్సీ ఇష్టం ఉండడు, ఒక ఎస్టీ ఇష్టం ఉండడు, ఒక మహిళ కూడా ఇష్టం ఉండదు. అదే మహిళల్ని మణిపూర్లో వివస్త్రలుగా చేసి తిప్పినా కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి లేదు. ఒక పిఎంకి వెళ్ళి బుల్డోజర్లు ఎక్కించుడు మసీదుల మీద, చర్చిల మీద. ఎన్ని అఘాయిత్యాలు జరిగినా కూడా ఏమైనా నా రామ మందిరము నేను అని అనుకుంటున్నాడు తప్ప, మరి మిగతా వాళ్ళందరూ కూడా భారతదేశ ప్రజలే. భారతదేశం అంటేనే సెక్యులరిజం. మనం వేరే మతాన్ని నమ్ముతాము, వేరే మతాన్ని రెస్పెక్ట్ ఇస్తాము. కానీ అట్లాంటి ఏం లేని పరిస్థితిని కల్పించడానికి నరేంద్ర మోడీ రానున్న కాలంలో అంత దుర్మార్గమైన పాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఏదైతే చెప్తున్నాడో అభివృద్ధి సంగతి దేవుడెరుగు. ఫస్ట్ మనం మనుషుల్లేగా రోడ్డు మీద స్వేచ్ఛగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఎంతసేపు అంటాడు నా కుటుంబం లేదు, ఏది లేదు. అందుకే ఆయనకి మనుషుల పట్ల ప్రేమ తెలియదు, విలువలు తెలియదు. కాబట్టి మనుషుల్ని ఓన్లీ ఆయన అనుకున్న వాళ్ళనే దగ్గర తీస్తున్నాడు, మిగతా వాళ్ళందరినీ కూడా చాలా ఘోరంగా హింసిస్తున్నాడు అనేది మీరు అందరూ రోజు పేపర్లలో చూస్తున్నారు. మిగతా వాళ్ళకంటే నేను మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరే ఒకరికి చెప్పే అడ్వకేట్స్, లాయర్స్. కాబట్టి ఇంకా నేను ఏం ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మీరందరు కూడా ఇక్కడ వచ్చి మిమ్మల్ని నేను కలవడము చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఇంతమంది నాకు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీకు ముందు ముందు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాక ఒకవేళ ఎట్లయినా మీరు నన్ను గెలిపిస్తారు, నేనే ఎంపీగా వస్తాను. వచ్చినాక మనకున్న సమస్యలను కూర్చొని మాట్లాడుకుందాం. మనము ఒక ఎంపీ స్థాయిలో కానీ, ఎమ్మెల్యే స్థాయిలో కానీ, సీఎం స్థాయిలో కానీ మనం ఏమైనా చర్చించుకొని తీర్చుకోగలిగే సమస్యలు ఉంటే ఖచ్చితంగా దానికి నేను మీ ముందుంటాను, మీ తోటి ఉంటాను. కాబట్టి కాన్స్టిట్యూషన్ని కాపాడాల్సిన పని కూడా మీరే తీసుకోవాలి, మీరే జనాలు ఎడ్యుకేట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.